చెప్పండి.
ఈరోజు అనివార్య పరిస్థితుల్లో మేము విధులు బహిష్కరించవలసి వచ్చింది. దీనికి నూటికి నూరు పాళ్ళు యాజమాన్య నిరంకుశ వైఖరే కారణం. మొదటగా మేము జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని హక్కును చేర్చుకొని గవర్నమెంట్లో విలీనం చేసి ఉన్నారు. కానీ ఆ విలీనం ఆనందాన్ని 3 రోజులు ముచ్చటగానే యాజమాన్యాలు చేయడం జరుగుతుంది. కనుక మేము విధిలేని పరిస్థితుల్లో విధులు బహిష్కరించవలసి వచ్చింది. మేము రోజుకి 12, 14 నుంచి 16 గంటలు పని చేయవలసిన పరిస్థితిలో ఉన్నాము. మహిళలుగా అర్ధరాత్రి కూడా డ్యూటీలు దిగి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. పైనుంచి ఎండీ గారు కూడా సర్క్యులర్స్ ఇస్తూనే ఉన్నారు. అందరికీ సమాన పద్ధతిలో డ్యూటీలు వేయండి, రొటేషన్ పద్ధతిలో వేయండి, ఎవరిని ఇబ్బందులు పెట్టకండి, ప్రయాణికుల్ని కార్మికుల్ని సమానంగా చూడండి అని చెప్తున్నా సరే యాజమాన్యం ఎక్కడ కూడా ఆ విధానాలను అమలు చేయకపోవడం జరుగుతుంది. అలాగే ఆర్టీసీలో లింక్ డ్యూటీలు అనేవి పెట్టడం ద్వారా డ్రైవర్ అనే వ్యక్తి చాలా విపరీతమైన ఒత్తిడితో గురయ్యి అకాల మరణాలకి గురవడం జరుగుతుంది. ప్రతిరోజు మనం పేపర్లో చూస్తున్నాం, ఏదో మూలన హార్ట్ స్ట్రోక్ డ్రైవర్లు చనిపోవడం కానీ కార్మికులు చనిపోవడం కానీ జరుగుతుంది. కరోనా సెకండ్ వేవ్ తీవ్రంగా వస్తుంది అనేసి ఒక పక్క నుంచి WHO చెప్తున్నా సరే కరోనాకు మించి మేము పని చేయించగలం అని చెప్పేసి నిరూపించడానికి విధంగా చేస్తున్నట్టుగా యాజమాన్యం ఈ పనులన్నీ చేస్తుంది మా చేత. సమ్మె అనేది అకస్మాత్తుగా మేము ఇప్పుడు చేయట్లేదండి. ఆల్రెడీ మా డిఎం గారికి మొత్తం కార్మిక సంఘాలన్నీ మెమరాండంలు ఇచ్చి ఉన్నాం, వివిధ దఫాలుగా ఇచ్చి ఉన్నాం. అయినా సరే ఎక్కడా కూడా ఆయన